మేము ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా? భగవంతుణ్ణి ముట్టుకోకూడని వాడు ప్రపంచంలో ఎవడూ లేడు. భగవంతుడు ముట్టుకోని వాడు కూడా ప్రపంచంలో ఎవడూ లేడు. ఈ శంకలు దయచేసి వదిలిపెట్టండి. మేము ఆడాళ్ళమండి, మేము ఆ కులమండి, ఈ కులమండి, మేము దేవుణ్ణి శివలింగాన్ని హాయిగా ముట్టుకోవచ్చమ్మా, ఏమి ఇబ్బంది లేదు. మీ ఇంట్లో, దేవాలయంలో కాదు. దేవాలయంలో అడిగితే, నన్ను అడిగితే భగవంతుణ్ణి ముట్టుకునే అధికారం కేవలం అర్చకుడికే ఉంటుంది, మన ఎవ్వరికీ ఉండదు. మనం గర్భగుడిలోకి వెళ్ళకూడదు. దేవాలయం అంతే, దాని పద్ధతి వేరు, అది సామాజికం. అక్కడికి వెళ్ళి మనమంతా ఓ శివుణ్ణి ముద్దెట్టుకోకూడదు. అక్కడ గర్భగుడి యువతలే ఉండాలి. అర్చకుడు రమ్మంటేనే వెళ్ళాలి, అది కూడా తప్పనిసరి అయితేనే, లేకపోతే వెళ్ళకూడదు. యువతలే ఉండాలి. మన ఇంట్లో వేరండి, మట్టితో శుభ్రం కాల్పిస్తే కుండతో శివలింగం వస్తుంది, రాగితో వస్తుంది, వెండితో వస్తుంది, ఓపుకుంటే బంగారం కూడా పెట్టుకోవచ్చు. దాని మీద ఒక్క ఉద్ధరణ నీళ్లు పోయలేమండి. కాస్త కింద పెట్టిన పానవట్టం లాంటి పళ్ళెం ఉంటుంది, అది కాస్త నిండిన తర్వాత ఒక్క ఉద్ధరణ నీళ్లు మన చేతుల్లోకి తీసుకుని శివపా.